ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్. ఈ పొద్దు వచ్చేసి మనము భూమి గుత్తకు చేస్తే ఏ విధంగా లీజుకు లూ లీజుకు తీసుకున్న గుత్తకు తీసుకున్న రెండు ఒకటే, పేర్లు ఒకటి తేడా అనమాట, రెండు ఒకటే విధంగానే ఉంటాయి. మనం గుత్తకు తీసుకోవడం లీజుకు తీసుకోవడం అనేది చాలా ఈజీ. తోట వనరుకు మనకు ఒక రెండే రెండు మాటల్లో తెగిపోతుంది అనమాట, ఎక్కువ ఉండదు సమస్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు బోర్ చూపించండి, దాంట్లో నీళ్ళు ఎన్ని వస్తున్నాయి, మోటార్ కాడ నీళ్ళు ఎన్ని వస్తున్నాయి. నాకు తోట పెట్టాలంటే ఇన్ని ఎకరాలకి ఇన్ని నీళ్ళు అని కన్ఫామ్గా ఉండాలి. మనకు నీళ్ళు లేకుంటే ఏ పంట పెట్టలేము కదా, ఈజీ అనమాట. ఇది మనం పెద్ద పంటను పెడితే ఇంత అమౌంట్, చిన్న పంటలు పెడితే ఇంత అమౌంట్ అని ఉంటుంది. మన ఇష్టం, దాన్ని బట్టి మనం ఏదైనా మాట్లాడుకోవచ్చు. ఏదైనా సరే మీరు తోట తీసుకునేప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మోటరు, ట్రాన్స్ఫారం ఈ నీట్గా ఒకసారి క్లారిటీగా చెక్ చేయించుకోండి. మోటార్ కనుక లోపల ఎన్ని హెచ్పి ఉంది, ఏడు హెచ్పి ఉందా, పదహైదు హెచ్పి ఉందా, ఇరవై హెచ్పి ఉందా, అది కూడా ఒకసారి క్లారిటీగా కనుక్కోండి. ఎందుకంటే తోట ఓనర్లు మర్చిపోయి ఒకటి క్లారిటీ ఇస్తారు, లేదంటే ఒకసారి పైకి ఎత్తి కనుక చూపించుకోవచ్చు. మోటార్ ఆన్ చేసి దగ్గర దగ్గర ఒక నాలుగు గంటలు ఐదు గంటలు నీళ్ళు ఆడిచ్చిన తర్వాత గుత్త గురించి మాట్లాడండి. డైరెక్ట్ నువ్వు గుత్త గురించి మాట్లాడి దిగి సేద్యాలు చేసి మొక్కలు తెప్పించుకొని లేటర్ పడిచి అన్నీ తెచ్చినాక నీళ్ళు ఇబ్బంది అయినాయనుకో కొంప కొల్లేరు అవుతుంది. దానికోసం నీళ్ళు కంపల్సరీ ఒకసారి చెక్ చేయించుకొని ఎన్ని నీళ్ళు వస్తున్నాయి, ఎన్ని గంటలు వస్తున్నాయి. ఇప్పుడు ఇదైతే మనకు తొమ్మిది గంటలు ఆడుతుంది. ఇప్పుడు ఈ మోటార్ అయితే మనకు తొమ్మిది గంటలు ఆడుతుంది. కొన్నిసార్లు మోటార్లు ఉంటాయి, ఒక మూడు గంటలు నీళ్ళు వచ్చి మళ్ళీ ఎత్తిపోతాయి, అంటే మళ్ళీ ఆడదు, ఓ two hours three hours time తీసుకోవాలి, అట్లుంటాయి. దానికోసం నీళ్ళు కంపల్సరీ మనము చెక్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ అసలు ఏంటంటే గుత్త అమౌంట్ మాట్లాడుకున్నాం, ముందు గుత్తనా లాస్ట్ గుత్తనా, ఇది క్లారిటీ తీసుకోవాలా. అంటే మనం తోటలోకి దిగుతానే గుర్తు ఇయ్యాలనా, అంటే లేకుంటే పంట అయిపోయినాక గుర్తు ఇయ్యాలనా, ఆ విధంగా మనకు అగ్రిమెంట్లో రాసుకోవాలి. మనం ముందుకి ముందు గుత్త ఇస్తే అమౌంట్ ఇస్తే అది కూడా రాపించుకోవాలి. నేను ఈ అమౌంట్ ఈ నెలలో ఈ తేదీలో ఇచ్చేసాను, నెక్స్ట్ మళ్ళీ ఈ మంత్లో నేను ఇస్తా, ఆ విధంగా రాపించుకోవాలి. తర్వాత వచ్చేసి ఎన్ని ఎకరాలు ఏం కథ ప్రతి ఒక్కటి అగ్రిమెంట్లో కంపల్సరీ ఉండాలి. అగ్రిమెంట్ అనేది ఎక్కువ నేను మెన్షన్ చేస్తున్నా అంటే ఈ కాలంలో నోటికి మాట లేదు, నోటికే మాట ఉంది. దానికోసం పేపర్ మీద రాపించుకోవడం చాలా ఉత్తమమైన విషయం. మన పక్క నుంచి ఇద్దరు ముగ్గురు సంతకాలు ఉండాలా, అక్కడ వాళ్ళ ఇద్దరు ముగ్గురు సంతకాలు ఉండాలా. ఎందుకంటే ఒక మంచి తప్పు మాట అన్నా ముగ్గురు అయితే ఎవరు మాట్లాడరు, ఒకవేళ మాట్లాడినా కానీ పేపర్ ఉంటుంది. దానికోసము అర్థం చేసుకోవాలి మీరే మీ ఊర్లో ఎట్టెట్ట సిచ్యువేషన్ ఉందని. రిలేషన్స్, ఫ్రెండ్స్, బంధువులు ఈ విధంగా అని చెప్పి మనమైతే ఇబ్బంది పడకూడదు. కంపల్సరీ పేపర్ పూర్వకంగా ఉంటే కంపల్సరీ బెస్ట్ అనమాట. ఈ నిన్న చెప్పిన వీడియోలో పావలా భాగం చేస్తే ఎట్లా, దానికన్నా ముందు వీడియోలో కోర్కు చేస్తే ఏ విధంగా అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఆ రెండు ఏంటంటే మనం తోట ఓనర్ మీద డిపెండ్ అయి పనిచేస్తాం. అతను చెప్పినప్పుడు వెళ్ళాలి, చెప్పినప్పుడు చేయాలి, అతను నచ్చినట్టే మనం నైంటీ పర్సెంట్ చేయాల్సింది వస్తుంది. కానీ ఈ కోరిక అనేది మనం తీసుకుంటే పెట్టుబడి అయితే అంతా మనమే పెట్టుకోవాలి. తోట ఓనర్ రూపాయి పెట్టడు. అతను మోటార్ ప్రాబ్లం ఉందా, ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం ఉందా, దాని వరకే అతను. ఒకవేళ మోటార్ కనుక మనకి ఇచ్చిన తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే ఐదు వేలు ఆరు వేల వరకు ఖర్చు మనమే పెట్టుకోవాలి, ఆయనకు సంబంధం లే. ఎందుకంటే నువ్వు వాడుతున్నావు బాబు, నీ దగ్గర ప్రాబ్లం వచ్చింది అంటారు. తర్వాత మనం ఇచ్చేటప్పుడు కనుక మరసంగా ఇతని రన్నింగ్లో ఏ విధంగా అయితే ఇచ్చాడో ఆ విధంగానే మనం రిటర్న్ ఇవ్వాలి. ఈడ ఇంకోటి ఏంటంటే తోట ఓనర్ బాధ్యత ఏంటంటే రెండించి నీళ్ళు అయితే కంపల్సరీ రావాలి. అంటే నేను మాట్లాడుకునే విధానం మీ మీ ఏరియాలో మీ భూములు బట్టి మీరు అడగచ్చు, అది మీ డెసిషన్. ఇప్పుడు నాకు రెండించి నీళ్ళు అయితే కంపల్సరీ రావాలి. మూడు మూడు సంవత్సరాల వరకు రెండించి నీళ్ళు అయితే నాకు కంపల్సరీ రావాలి. ఎందుకంటే పంట పుష్కలంగా పండుతున్నట్టు ఇప్పుడు అయిపోయే టైంలో నీళ్ళు ఇబ్బంది అయితే ఇబ్బంది కదా, నీళ్ళు చూపించే బాధ్యత అయితే తోట ఓనర్దే, అది కంపల్సరీ. అది నీళ్ళ గురించి అయితే కంపల్సరీ మాట్లాడుకోండి. మిగతా విషయాలు ఏందైనా కానీ కొంచెం కొంచెం ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇది వచ్చేసి కంపల్సరీ మనం పెట్టుబడి పెట్టుకోవాలి. మొక్కలకు కానీ, గడ్డి తీసేకి కానీ, కాయలకు కానీ, మందలకు కానీ, సత్వలకు కానీ ఏదైనా సరే ప్రతి ఒక్క రూపాయి పెట్టుబడి మనమే పెట్టుకోవాలి. దాంట్లో ఎంతన్నా రాని, పది రూపాయలు రాని, లక్ష రూపాయలు రాని, పది లక్షలు రాని, ఆ డబ్బులు మనకే, తోట ఓనర్కి సంబంధం లే. తోట ఓనర్కి ఏంది, ఆయన గుత్త, ఆయన అమౌంట్ ఆయనకి ఇవ్వడం వరకే మన పని, మిగతాటన్నీ మంది మనకే వస్తుంది అన్నమాట, మనకే వస్తుంది. ఇది ఈ లీజుకి కానీ గుత్తకు తీసుకుంటే గుత్తకు తీసుకుంటే మనకు వచ్చే బెనిఫిట్. ఎవరి మాట వినాల్సిన అవసరం లే. నీకు నచ్చిందా తోటలోకి వచ్చి పని చేయి, నచ్చలేదా రెండు కాళ్ళు పైకెత్తి పనుకో తోటలోనే ప్రశాంతంగా. నీకు నచ్చినప్పుడు లేచి పని చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది ఇప్పుడు నీ తోట, ఎవరైతే తీసుకుంటామో అది నీ తోట. తోట ఓనర్ ఏంది, గుత్త అమౌంట్ వరకే అతనుకు. నీకు పావులా భాగం చేస్తే అతను చెప్పినట్టు మనం చేయాల్సిందే. ఎందుకంటే నీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తాను అబ్బా, నువ్వు తోటకాడ కాయలు ఉంటావని నీకు ఇస్తాను, నువ్వు పోయి ఇంటికాడ అనుకుంటే నేను ఇచ్చా అంటాడు. కోరుకు చేసినా పావులా భాగం చేసినా. బట్ ఇది గుత్తగా తీసుకుంటే నీ కష్టం నీ ఫలితం. దీనికి దానికి వేరియేషన్ ఏంటంటే ఆడ పెట్టుబడి అంతా తోట ఓనర్ పెడతాడు, నీ దగ్గర ఉన్నా లేకున్నా తోట ఓనర్ పెడతాడు. లాస్ట్లో ఇద్దరు వడ్డీ వేసి తీసుకొని ఎవరు అమౌంట్ వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ ఏంటంటే నువ్వే డబ్బులు తీసుకొచ్చుకోవాలి, నువ్వే పెట్టుకోవాలి పెట్టుబడి, లాభం వచ్చినా నువ్వే తీసుకుంటావు, నష్టం వచ్చినా నువ్వే భరాయిస్తావు. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మనకు అరటిలో మనం అనిపించేది ఏంటంటే మూడు కోలేలు తీసుకుంటాం మన ఏరియాలో, మూడు కోలేలు తీసుకుంటాం. రెండు కోలేలు తీస్తారు, మూడో కోలేలు తీస్తారు, కొంతమంది ఐదు కోలేలు కూడా తీసేవాళ్ళు ఉన్నారు. ఈ మూడు కోలేలు తీయడం వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే ఫస్ట్ కోలే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెట్టాలి. ఇంచుమించు ఎకరాకు వచ్చి లక్ష లక్ష యాభై వేలు కూడా పెడుతున్నారు ఇప్పుడు మనం వచ్చేసి. రెండో కోలు వచ్చేసి ఇంచుమించు ఒక నలభై వేలతో పెట్టుబడి అయిపోతుంది. చిన్న చిన్న సతవులు, తర్వాత ఒక డ్రిప్ సతవులు ఎక్కిచ్చేస్తే కంట్రోల్ అయిపోతుంది. మూడో కోలు వచ్చేసి సేమ్ అంతే, నలభై నలభై ఐదు వేలు, గట్టిగంటే యాభై వేలు అనుకో. అడిగేందంటే ఫస్ట్ కోలే మనకు పదకొండు నెలలు కంప్లీట్ అవుతుంది. రెండో కోలు వచ్చేసి ఎనిమిది నెలలకే కంప్లీట్ అవుతుంది. మూడో కోలే ఎనిమిది నెలలకే కంప్లీట్ అవుతుంది. తర్వాత నీకు భూమిలో సారం ఉండి భూమి బాగుండి తర్వాత ఎవరైతే నీకు తోట ఓనర్ ఉంటాడో ఉన్నా నేను ఇంకా రెండు నెలలు చేస్తా, లేదంటే ఇంకా మూడు నెలలు, తర్వాత అగ్రిమెంట్, ఈ అగ్రిమెంట్ కొట్టేసి వేరే అగ్రిమెంట్ రాపించుకో, మళ్ళీ పంట పెట్టుకో. నీకట నాలుగు ఐదు కోళ్ళు ఆరు కోళ్ళలు కూడా తీసిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా నేను లింగాల దగ్గర ఒక అతను చూశాను, ఐదో కోళ్ళు ఇలా పెట్టినాడు, గాలికి లాస్ట్లో కింద పడి ఉంటే దాన్ని దానికి బాధపడతాడు. అరే నాయన మేము రెండో కోలే దెబ్బేసినావు, నువ్వు దానికి బాధపడితే తిట్టారు అనుకో, లోపల అనుకున్నాలే పెద్ద ఆయన అనలేం కదా, నన్ను నేను తిట్టుకున్నా, రెండో కోళ్ళకి నేను దొబ్బినా నేనేమనుకోవాలా, నువ్వు ఐదో కోళ్ళ కింద పడి ఉంటే బాధపడుతున్నావు అని. ఓకే, అందుకోసం ఏంటంటే ఏదైనా భూమిలో పవర్ బాగుంది, బాగా నల్ల భూమి ప్లస్ సత్వాలు కూడా బాగా పెట్టినాడు, ఎరువు భయంకరంగా తోలినాడు.
దగ్గర ముప్పై లారీలు ఎంతనో తోలినాడంట ఐదు ఎకరాలకు. పిచ్చి లెక్క పెట్టినాడు సతోలు, డబ్బులు బాగా సంపాదించుకున్నాడు. ఓకే, ఆయన ఐదో కోళ్ళ కింద పడి ఉంటే బాధపడతాను, మేము రెండో కోళ్ళకే దొబ్బేస్తాం. ఇది ఇప్పుడు వచ్చేసి మనకు మూడో కోళ్ళు అనమాట. ఆల్రెడీ ఈ గొల్ల కొట్టే సిచ్యువేషన్లో ఈ చెట్టు వచ్చేస్తుంది. ఈ గొల్లంగా ఏముంది, గట్టిగా పదహైదు రోజుల్లో గొల్ల అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఈ చెట్టు గొల్ల వస్తుంది. ఈ చెట్టు గొల్ల వచ్చేకి మనకి దగ్గరగా మూడున్నర నెల పడుతుంది, మూడున్నర నెల నాలుగు నెలలు పడతాయి అనమాట. దానికోసం లీజుకు తీసుకుంటే ఇది బెనిఫిట్, కష్టం మందే ఫలితం మందే. పావులా భాగం ఏంటంటే మనకు పావులా భాగం వస్తుంది. అందుకోసం చూసుకోండి. మీరు ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చూడాలి అనుకుంటే Pulivendula Ashok YouTube channel subscribe చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఏదైనా డౌట్ ఉంటే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ప్రాబ్లం లేదు. మీ దగ్గర ఏమన్నా ఇంకా కొత్త ఐడియాలు ఉంటే వ్యవసాయంలో ఎక్స్ప్లెయిన్ చేయండి, మంచిగా వింటా. నేను నాలెడ్జ్ నేర్చుకోవడానికి వచ్చిన ఇంకా. ఓకేనా, thank you.